ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, పరలోకమందున్న మా దేవ, మీకు స్తోత్రములు నాయన, స్తుతులు ప్రభు, స్తోత్రాలు. పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, మహాగణుడవు, మహిమా స్వరూపుడవు, మా స్తుతులకు పాత్రుడవు, దయగల దేవుడవు, ప్రేమగల రాజువు, నీకే స్తోత్రములు ప్రభువా, స్తోత్రాలు. గడిచిన దిన నెల మాసమంతటిలో మీ సన్నిధి సహాయం మాకు తోడుగా ఉంచి ఈ డిసెంబరు నెల మొదటి దినాల్లో మేము ఈ విధంగా ఉండటానికి మీరు ఇచ్చిన స్థితికై, అనుకూలతకై మీకు స్తుతులు నాయన. ఈ దినకాల ఇటు స్థితిని మేము మీ ద్వారా మా ప్రియులకు పంచుకొనటానికి మీరు ఏర్పాటు చేసిన మీ ఏర్పాటును బట్టి స్తుతిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ పంచుకోబోతున్నని పరిచయ స్థితిని ప్రభువా ప్రతి ఒక్కరూ ఆస్వాదించున్నట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన లైవ్లో వింటున్న దేవుని పిల్లలందరికీ ఈ ఉదయకాలపు శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, ప్రస్తుత దిన కాల పరిస్థితులలో దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా, ఆత్మీయులుగా పిలువబడుతున్న వారందరిని బట్టి ఈ ఉదయకాలపు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం మీతో ఈ విధంగా కొన్ని విషయాలు పంచుకోవటానికి దేవాతి దేవుడు కృప చూపించాడు. అందును బట్టి ముందుగా మన తండ్రి అయిన దేవాతి దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
విషయం ఏమిటంటే, ప్రస్తుత కాల గమనంలో క్రైస్తవ సమాజం, క్రైస్తవ పరిస్థితులు ఒకంత త్రోవ తప్పినట్లుగా మనము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. దేని వలన ఈ విధంగా మార్గాన్ని తప్పి మనుష్యులుగా మారి దేవునికి మహిమకరంగా ఉండాల్సిన దేవుని పిల్లలు లోక సంబంధమైన పరిస్థితులలో పడి ఎందుకు దేవుని కృపను దూరం చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఈ విషయాలు చెప్పడానికి గల కారణం, ఆయా స్థలాలకు ఆయా చోట్లకి పరిచర్య జీవితంలో దేవుడు నడిపించిన స్థలాలన్నింటినీ చూసినప్పుడు అక్కడ జరుగుతున్న పరిస్థితులు, కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొక్కింత మనసును బాధ కలిగించే విధంగా వారి యొక్క నియమాలు, ప్రవర్తనలు కలిగి ఉండటాన్ని చూడటాన్ని బట్టి ఒకంత బాధ అనిపించింది. ఇది వాక్యానుసారమా, దైవిక సంబంధమైనదేనా, ప్రభు మెచ్చుకునేదేనా అనే ఆలోచనతో పని లేకుండా సొంత ఆలోచనలు, సొంత ప్రయోజనాలు, మనుషుల మెప్పు కొరకు చేసే చిత్ర విచిత్ర కార్యక్రమాలు కొంత బాధ అనిపిస్తూ ఉన్నాయి. ఎస్పెషలీ ప్రస్తుత దినాల్లో జరుగుతున్న ప్రతిదీ కూడా మేము దేవుణ్ణి సంతోషపరుస్తున్నామనే క్రమంలో దేవుని దుఃఖపరిచే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్న క్రైస్తవ సమాజం ఈరోజు మన ముందు ఉంది. ఏమిటి వీరందరూ గ్రంథము చూడటం లేదా, ధ్యానించటం లేదా, గ్రంథము వారితో మాట్లాడటం లేదా అని అంటే, వారు అదే గ్రంథాన్ని, అదే లేఖనాన్ని తమకు అనుకూలంగా స్వప్రయోజన సదుపాయం కొరకు వినియోగించుకుంటూ దేవుని కృపను పోగొట్టుకుంటున్న పరిస్థితులు. నేను అందరినీ గురించి చెప్పటం లేదు, కానీ మెజారిటీ పర్సన్స్, మెజారిటీగా ఎక్కువగా ఇదే ఈరోజు సమాజంలో జరగటం చూస్తూ ఉన్నాం. దీనికి దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న ఆ మిగిలిన కొద్దివారైనా లేఖనాలను బట్టి ముందుకు నడవకపోతే, లేక ఈ విషయాల్ని తెలియజేయకపోతే భవిష్యత్తులో ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న అనుకూలతలు మనం చూడలేం. అంత మాత్రమే కాదు, నెక్స్ట్ జనరేషన్లో మీ పితరులు ఏం చేశారు అంటే ఆత్మీయతలో ఉన్నవారు ఏమీ చెప్పుకోలేని పరిస్థితులు వచ్చేస్తాయి. దయచేసి వాక్యానుసారంగా ఉంటున్న దేవుని పిల్లలు ఇప్పుడైనా ఇప్పుడైనా ఒక్కింత గ్రంథాన్ని పరిశీలనాత్మకంగా చూడకపోతే భవిష్యత్తు అగోచరమయం, చాలా ప్రమాదకరంగా మారే పరిస్థితి. గనుక బెరయాలో ఉండబడిన సంఘస్థులు అని మనం చెప్పుకుంటాం. బెరయాలో ఉండబడిన కుటుంబాలు, బెరయాలో ఉండబడిన దేవుని పిల్లలు, బెరయాలో ఉండబడిన విశ్వాసులు, పరిశుద్ధులు ఈరోజు లేవాలి. అలాంటి స్థితి కలిగిన వారు ఈరోజు లేవాలి. లేకపోతే ప్రమాదం పొంచి ఉంది. మనమందరం చెప్పుకుంటుంటాం, పౌలు సీలలు వాక్యాన్ని బోధించగా వారు చెప్పినవి అలాగున ఉన్నవో లేవో అని లేఖనములను పరిశోధిస్తూ వచ్చారు. ఆ రోజు పరిస్థితి అది, ఆ రోజు ఉండబడిన ఆత్మీయత అది, ఆ రోజు ఉండబడిన ఆత్మీయ కొలమాన పరిమాణం అది. మరి ఈరోజు సూటు, బూటు, కోటు, దీన్ని ప్రామాణికంగా తీసుకొని లేఖనాలను పక్కన పెట్టి వాక్యానుసారమైన విధానము కాక వాక్యానుసారమైన విధానాన్ని కాక తామేమైతే పొందుకొని ఉన్నామో, తామేమైతే కలిగి ఉన్నామో, తాము ఏదైతే అనుకున్నారో అది చెప్పగా దానికి ప్రజలు దానికి ప్రజలు లోబడిపోతున్నారు. దీని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఆలోచనలు చేయకపోతే భవిష్యత్తు మరింత ప్రమాదకరంలో, ప్రమాద స్థాయికి దిగజారే పరిస్థితి ఉంది. కనుక దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా, ఇదిగో ఇది వీడియో ద్వారా ఈ లైవ్లో చూస్తున్న వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ప్రస్తుత కాల పరిస్థితులను మనము వాక్యానుసారంగా లేని స్థితిని ఎదుర్కోకపోతే మనం చేస్తున్న పనికి, మనం కలిగి ఉన్న విశ్వాసానికి, మనం కలిగి ఉన్న ఆత్మీయతకు అర్థం లేదు. పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును, దైవావేశం వలన కలిగిన లేఖనములను మనము చేయవలసిన డ్యూటీ ఉంది అని పౌలు గారు తిమోతితో చెప్పారు. ఈరోజు అది ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ బాధ్యతను ప్రతి ఒక్కరు గుర్తెరిగి, ఈ బాధ్యతను ప్రతి ఒక్కరు గుర్తెరిగి దీనిని ప్రారంభించకపోతే నష్టము భవిష్యత్తు తరానికేమో తెలియదు, కానీ మనకైతే ఉంది. బోధకులు తీర్పు పొందుతారు అనేది ఎంత సత్యమో, బోధ చేసేవారు అసత్యాన్ని ఆపకపోవటం కూడా అంతే ప్రమాదం. అసత్యం మన ముందు కనపడినప్పుడు దాన్ని ఎదుర్కోవలసిన పరిస్థితి మంది, గట్టిగా బుద్ధి చెప్పవలసిన పరిస్థితి మంది, సరిచేయవలసిన అవసరత మనది. దేవుడు అది మనకిచ్చాడు. దేవుడు ఈరోజు ఈ స్థితిని మనకి ఇవ్వటానికి గల కారణం ఏంటంటే, ఈ భూమి మీద జరుగుతున్న సాతాను సంబంధమైన, అపవాది సంబంధమైన కుయుక్తులను కలిగి ఉన్న వారిని, ఆ బంధకాల్లో ఉండబడిన వారిని కూడా మనం విడిపించాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినది ఇదేనేమో, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని నేను తీసుకొని రావాలి. ఎవరు తీసుకురావాలి? దొడ్డిలో ఉండబడిన వాడే తీసుకురావాలి. నువ్వు ప్రభు దొడ్లో ఉన్నావా? ప్రభు సంఘంలో ఉన్నావా? ప్రభు నీకు సిద్ధపరిచిన ఆ స్థితిలో నువ్వు ఆత్మీయంగా ఉన్నావా? ఒక్కింత ఆలోచన చేయి. యోహాను సువార్తలో ఈ వాక్యం పది అధ్యాయంలో చాలా స్పష్టంగా ప్రభు మనకు తెలియజేశాడు. చేయవలసిన డ్యూటీ, నేను వాక్యం చెప్పటమే నా డ్యూటీ కాదు, వాక్యానికి అనుకూలము కాని వారిని వాక్య క్రమంలోనికి నడిపించవలసిన బాధ్యత నాది. వారు వింటారా వినరా తర్వాత చెప్పాల్సిన బాధ్యత మంది. చెప్పగలిగితే దేవుడు మహింపరచబడతాడు. మనం ఎంచుకున్న స్థితికి, మనం కలిగి ఉన్న ఆత్మీయతకు, మనం పెట్టుకున్న పేరు క్రైస్తవులు అని పెట్టుకున్న పేరుకి ఒకంత విలువ ఉంటుంది. అట్టి పేరుకి ప్రతి ఒక్కరూ కూడా విలువను తెచ్చేవారిగా ఉండాలి. యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరచవలసిన బాధ్యత కూడా మన మీదనే ఉంది. మనం సిద్ధపడటమే కాదు, మనతో ఉన్న వారిని, మనకు విరోధంగా ఉన్న వారిని కూడా మనం ప్రభు దగ్గరికి నడిపించాలి. అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ ఉదయకాల స్థితికి, ఆత్మీయతకి కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. Thank you, thank you all.